Hi friends, welcome back to my channel. ఇంకొక యూస్ఫుల్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే రాత్రి మిగిలిపోయింది కండి సద్దన్నము, దాంతో వడియాలు చేసుకోవాలన్నమాట. ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇంత పర్ఫెక్ట్గా వడియాలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనము చూసేద్దాము ప్రాసెస్. ఫస్ట్ మనము రాత్రి మిగిలిపోయిన అన్నం తీసేసుకుందాము. తీసుకొని ఆ అన్నాన్ని మిక్సీ జార్లో వేసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఎంత మిగిలిందో మొత్తం అన్నాన్ని గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంకొక స్పైసెస్ అన్నమాట. అల్లం ముక్క, పచ్చిమిర్చి మరియు జీలకర్ర, ఈ మూడింటిని కూడా చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని కచ్చా పక్కాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద గిన్నె తీసేసుకుందాము. గిన్నె తీసుకొని అందులో వాటర్ తీసుకుందాము. పొయ్యి మీద పెట్టేసి అందులో కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను. వడియాల్లో జీలకర్ర వాటర్లో ఇలా పేస్ట్ చేయకుండా ఈ విధంగా వేసినా కూడా వడియాల్లోకి బాగుంటాయండి, పంటి కింద తగులుతూ ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కని కూడా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న అన్నం పేస్ట్ ఉంది కదా, వాటర్ కొంచెం వేడైన తర్వాత అందులో యాడ్ చేసేసుకుందామండి. మెల్లమెల్లగా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఒకేసారి మొత్తం ఒకేసారి వేయకూడదు, కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండ కట్టేసిద్ది అనమాట. ఈ విధంగా కలుపుతూ వేస్తూ ఉండాలి.
మొత్తం వేసిన తర్వాత ఈ విధంగా కలుపుతూనే ఉండండి, దగ్గర ఉండి సైడ్కి పక్కలకి అలా వెళ్ళకండి, ఎందుకంటే అది ఉండ కట్టేసిద్ది, వేస్ట్ అయిపోయిద్దండి ఇంతగా పడిన శ్రమ మొత్తము. కాబట్టి దగ్గరే ఉండి కలుపుతూ ఉండండి. అది తిక్కుగా అయిపోయిద్ది అనమాట. తిక్కుగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండండి. సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఇప్పుడే చూసుకొని యాడ్ చేసుకోండి, లేకపోతే తర్వాత యాడ్ తర్వాత అయినా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట, ఏమవుదు. చూడండి దగ్గర పడుతుంది. ఈ టైంలో కట్టేసేసుకోండి. చల్లారిన తర్వాత ఇంకా దగ్గర పడిద్ది అనమాట. ఒక మంచం వేసి దాని మీద ఒక క్లాత్ వేసేసుకోండి, కాటన్ క్లాత్ కానీ కవర్ కానీ వేసేసి ఎండలో కొంచెం కొంచెం చిన్న స్పూన్ తీసేసుకొని వడియాల్లాగా వేసేసుకోవడమే మొత్తాన్ని. చూడండి నేను వేసి చూపిస్తాను. ఈ విధంగా మొత్తం పిండిని వడియాల్లాగా వేసేసుకొని చక్కగా ఎండలో ఆరే ఆరబెట్టాలన్నమాట. మొత్తాన్ని ఆరబెట్టిన తర్వాత చక్కగా వడియాలు వలిచేసుకోవాల్సిందే. చూడండి చాలా అన్నం మిగిలిపోయిందండి, ఎందుకంటే ఆ రోజు మేము ఫస్ట్ అన్నం వండేసాము. తర్వాత ఇంటి ఎదురు వాళ్ళు ఫంక్షన్ అనమాట, వాళ్ళ ఇంట్లో బర్త్డే పార్టీ కాబట్టి వాళ్ళు సడన్గా డిన్నర్ కూడా పెట్టేసుకున్నారు కాబట్టి వెళ్ళాల్సి వచ్చింది. ఇన్వైట్ చేస్తే అన్నం మొత్తం మిగిలిపోయింది, ఏం చేయాలి అని ఆలోచించేటప్పుడు ఈ ఐడియా వచ్చిందనమాట. ఈ విధంగా వడియాల్లాగా వేసేసుకున్నాము. ఇదైతే నాకు చాలా నచ్చింది, ఎందుకంటే వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా వడియాలు వేసుకొని పెట్టేసుకున్నామంటే పప్పులు కానీ పచ్చళ్ళు కానీ కర్రీలో అయినా కూడా వడియాలు ఈ విధంగా ఫ్రై చేసేసుకొని తినొచ్చు. మీరు ఈసారి అన్నం మిగిలిందంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక నా వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో యూస్ఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.